డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని నాయుడుపేటలో టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఆర్టీసీ బస్టాండు కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పుష్పగుచ్చాలు సమర్పించి జైహో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటూ నినాదాలు చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు నిలబడే విధంగా రాజ్యాంగాన్ని రచించారని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కొనియాడారు. బాబాసాహెబ్ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని సూళ్లూరుపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గంలో పోటీ చేస్తున్న తనను రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించాలని ఆమె కోరారు.
తన రాజ్య భారతదేశంలోని నిమ్న జాతులకి, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాల వారికి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పిస్తే ఆ హక్కులను చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. మరి డాక్టర్ సుధాకర్ గారి నుంచి మొన్న చేశాడు సుబ్రహ్మణ్యం అనే అతన్ని ఎమ్మెల్సీ. ఎంత దుర్మార్గం, చంపేసి తీసుకుపోయి ఇంటికాడి దళితులకు ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులకి రక్షణ? ఈ యొక్క సందర్భంలో మా నాయకుడు పుట్టిన మా ఆరాధ్య దైవం సందర్భంగా ఈ రాష్ట్రంలోని దళితులు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సూళ్లూరుపేట నియోజకవర్గంలో దళిత సోదరులు చాలా మంది దళిత సోదరులు చాలా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానం కలిగిన వాళ్ళు, అన్ని గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హింసిస్తున్నాడో, గత 5 సంవత్సరాల నుంచి గారు ఎంతమంది ఉన్నాడు, గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి దళితులకు ఎలాంటి కార్యక్రమం ఏర్పాటు చేశాడా? సంవత్సరాల నుంచి ఎస్సీ సప్లాన్ ద్వారా సుమారు కోట్ల రూపాయలు వస్తే వేరే పథకాలకు మళ్లించి దళితుల పట్టలు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా మనం మీరు ఆలోచించండి, మీరు తెలుసుకోండి చరిత్రలో ఏం జరుగుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు న్యాయం చేస్తున్నాడు దళితులకి. మరి ఈ పరిస్థితులన్నీ తెలుసుకున్న తర్వాత అవగాహన చేసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారిని దళితులంతా ఆశీర్వదించాలని, మరి అదేవిధంగా ఆయన నాయకత్వంలో అయితే మరి దళితులకు రక్షణ ఉంటుందని చెప్పి కూడా తెలుసుకుంటూ, మరి ఇది సందర్భం కాకపోయినా ఈరోజు మా నేత, మా ఆరాధ్య దైవం, మరి ఈరోజు మేము పార్లమెంట్ సభ్యులుగా విజయశ్రీ ఈ రోజు నిలబడిందంటే కేవలం మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన చెప్పను కూడా మేము మనం మరి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. అందుకని దళిత సోదరులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.
ఏప్రిల్ 14 అంబేద్కర్ 133వ జయంతి. భారత రాజ్యాంగం నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మన దళితులందరూ అభ్యున్నత కోసం నిరంతరం కృషి చేసే మహా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు లేకపోతే జయంతనో మనం గుర్తు చేసుకోవడం కాదండి. రోజు ప్రతి దళితు ప్రతిరోజు పూజించాల్సిన వ్యక్తి డాక్టర్ బిఆర్ దళిత్. ఈరోజు దళిత్ అన్నా వాళ్ళు ఉన్నారన్నా దానికి కారణం బిఆర్ అంబేద్కర్. బిఆర్ నివాళులు అర్పించడం అంటే ఎస్సీ ఎస్టీ రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దళితులకు అందించి వాళ్ళ అభ్యున్నతకు వాళ్ళ ఉన్నత స్థాయికి కృషి చేయడమే అండి. కానీ ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు 24,000 కోట్లు దారి మళ్లించి దళితులకు తీరని అన్యాయం చేశారు. ఒక ఎస్సీ మహిళగా నేను దళితులకు న్యాయం చేయడానికి ముందుకొచ్చాను. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల ద్వారా అన్ని తెచ్చి దళితులకు సహాయం చేస్తానని నన్ను అందరూ ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను దీవిస్తారని.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.